శీతాకాలం ముగిసింది. ప్రకృతిలో వేసవి వేడి క్రమంగా పెరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ దాహం పెరుగుతుంది. ఇలాంటి సమయంలో చల్లని పానీయం తాగాలని అనిపిస్తుంది. చాలామంది చెరుకు రసం తాగేందుకు ఇష్టపడతారు. చెరుకు రసం తాగిన తర్వాత మజాగా అనిపిస్తుంది. కానీ ఇలా తరచూ చెరుకు రసం తాగడం ఆరోగ్యానికి అంత మంచిది కాదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. చెరుకు రసం శరీరానికి అంత ఆరోగ్యకరమైనది కాదని Indian Council of Medical Research కూడా చెబుతుంది. 100 మిల్లీలీటర్ చెరుకు రసంలో దాదాపు 13 నుంచి 15 గ్రాముల చక్కెర ఉంటుందని పరిశోధనలో తేలింది. పెద్దలు రోజుకు 30 గ్రాముల కంటే ఎక్కువ చక్కెరను, 7 నుంచి 10 సంవత్సరాల వయసు గల టీనేజర్లు 24 గ్రాముల కంటే ఎక్కువ చక్కెరను తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం. అయితే మండే ఎండల్లో చెరుకు రసం తాగకూడదని మాత్రం Indian Council of Medical Research చెప్పడం లేదు. ఏది అతిగా తీసుకోవడం మంచిది కాదు. చెరుకు రసం తాగడం వల్ల కొంత నష్టం ఉన్నప్పటికీ దానిని తాగడం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. చెరుకు రసంలో పోషక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇందులో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్, ఐరన్, పొటాషియం, భాస్వరం, కాల్షియం, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వేసవిలో చెరుకు రసం తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది, జీర్ణ సమస్యలు తగ్గుతాయి. అదనంగా చెరుకు రసంలోని ఖనిజాలు దంతాలు, ఎముకలను బలపరుస్తాయి. ఇప్పుడు చెరుకు రసం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది, మలబద్ధకం సమస్యలను తగ్గిస్తుంది, దంతాలు, ఎముకలను బలపరుస్తుంది, హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రక్తపోటును స్థిరీకరిస్తుంది, అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది, స్ట్రోక్ అవకాశాన్ని తగ్గిస్తుంది, వృద్ధాప్యాన్ని నెమ్మదిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.